నేను చాలా సంవత్సరాలుగా ఫ్యాన్సీ స్టోర్లో వర్క్ చేసేదాన్ని. నా భర్తకి ఒంట్లో బాలేదు. అతను పనికి వెళ్లే పరిస్థితిలో లేడు. అందువల్ల నా ఫ్యామిలీని నేను పోషించేదాన్ని. నేను తీసుకునే జీతాన్ని నా ఇంటి అద్దెకు ఇంకా పిల్లల ఫీజులకు కట్టేదాన్ని. నా హస్బెండ్ మెడిసిన్స్ ఖర్చులు. నేను తీసుకునే తక్కువ జీతంతో ఎలా రన్ చేయాలో నాకు అస్సలు అర్థమయ్యేది కాదు. ఇదంతా ఆలోచిస్తూ నేను చాలా బాధపడేదాన్ని. అప్పుడే ఒకరోజు టీవీలో కరుంగాలి మాల కవచం యాడ్ని చూశాను. కరుంగాలి మాల కవచంలో ఉన్న ఒరిజినల్ కరుంగాలి మాల గురించి, సెవెన్ చక్ర బ్రేస్లెట్ గురించి టీవీలో కూడా చెప్పారు. మా కుటుంబంలో ఉన్న కష్టాలు పోవాలని వెంటనే ఆర్డర్ చేసి తీసుకున్నాను. కరుంగాలి మాల కవచం మిగతా మాలలు లాగా కాకుండా ఈ కరుంగాలి మాలకి నాకు ఒరిజినల్ సర్టిఫికేట్ ఇచ్చారు. అది నాకు చాలా నమ్మకాన్నిచ్చింది. మీరు చెప్తే నమ్మరు కానీ ఈ కరుంగాలి మాల, ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్ వేసుకున్న తర్వాత మా చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్ మాత్రమే ఉన్నింది. మాకంతా మంచి జరిగింది. మేం కూడా సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకున్నాను. బ్యాంక్లో లోన్ అప్లై చేశాను. నేను అనుకున్నట్టే నాకు లోన్ దొరికింది. అది తీసుకొని ఫ్యాన్సీ స్టోర్ని నేను స్టార్ట్ చేశాను. అది బాగా రన్ అయింది. నా బిజినెస్ ఇప్పుడు బాగా జరుగుతుంది. చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు. నేను బాగా సంపాదిస్తున్నాను. ఎప్పుడైతే ఒరిజినల్ కరుంగాలి మాల సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని ధరించానో అప్పట్నుంచి నా లైఫ్లో అంతా మంచి జరుగుతుంది. నేను నా ఫ్యామిలీ సంతోషంగా ఉండడానికి కారణం ఈ కరుంగాలి మాలలో ఒరిజినల్ కరుంగాలి మాల, ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్ మాత్రమే.
కరుంగాలి మాల కవచంతో వచ్చే కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్ ఒరిజినల్ సర్టిఫికెట్స్ తో వస్తుంది. కరుంగాలి మాల అద్భుతమైన దట్టమైన అడవిలో నుంచి అక్కడే దొరికేటువంటి ఒక అద్భుతమైన చెక్కతో తయారు చేయబడుతోంది. పైగా ఒరిజినల్ అని సర్టిఫికేట్ కూడా ఇస్తున్నాం. కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్ వీటిని ధరించినప్పుడు కష్టాలు తొలగి దైవశక్తి మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. దీనివల్ల ఏ విషయంలోనైనా విజయం, ఆనందమైన జీవితం, ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది. ఇంత శక్తివంతమైన కరుంగాలి మాలని పొందడానికి వెంటనే స్క్రీన్ పై కనిపించే నంబర్కి కాల్ చేయండి.
జమ చేసుకున్న కొన్ని డబ్బులతో ఒక వ్యాపారం మొదలెడతామనుకుని ఇప్పుడు నేను అప్పులు తీర్చలేక, నా వ్యాపారాన్ని సరిగా కొనసాగలేక ప్రతి ఒక్కరూ బాధతో, ఏడుపుతో, మనశ్శాంతి లేకుండా ఉండడమే ఎక్కువ. వీటికంత కారణమేంటి? మనం కూడా ఈ భూమిలో అందరిలాగే పుట్టి జీవిస్తున్నాం. అలా ఉన్నప్పటికీ కూడా ఆ దేవుడి కంటికి మన కష్టాలు ఎందుకు తెలియట్లేదని మీరు బాధపడ్డం మాకు తెలుస్తుంది. మీరు ఆ దేవుని అనుగ్రహాన్ని, ఆ దీవెనని మనం పొందడానికి ఏదైనా ఒక దారి ఉంటుందా అని ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఎదురుచూస్తూ ఉన్నాము. ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ దేవుని శక్తితో వెంటనే పరిష్కారం ఇవ్వగలిగే ఒక మంచి విషయం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇక్కడ సిద్ధులు జీవించే ఈ పుణ్య స్థలంలో అరుదైన వృక్షం నుండి మనకి లభించింది కరుంగాలమాల కవచం.